Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉన్న అభయాంజనేయ కట్ పీసెస్ లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈ రోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా రంజాన్ రాబోతుంది కదండి. So festival special sarees collection share చేస్తున్నాము. పట్టు వెరైటీ వస్తాయండి, ఫ్యాన్సీ కలెక్షన్ అనమాట. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఆఫర్స్ లో ఉన్నాయి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. మీకు ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ మీద 2 వాట్సాప్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి. ఆ నెంబర్స్ కి మీరు కాంటాక్ట్ చేసేయచ్చు. ఇంకా డైరెక్ట్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఇప్పుడు మనం చూపించే ఐటమ్ అన్ని కూడాను ఫ్యాన్సీ శారీస్, అలానే పట్టు శారీస్ అండి. 1 గ్రామ్ పట్టు శారీస్ కి చాలా మంది అన్న 1 గ్రామ్ ఆపారు, పెట్టండి, మళ్ళీ రీస్టాక్ చేయండి, రీస్టాక్ చేయండి అడిగారు. అందుకోసం ఈరోజు 1 గ్రామ్ పట్టులో కొత్త కలెక్షన్, డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా ఆల్ ఐటమ్స్ డిఫరెంట్ గా ఉంటాయి. మనం ఇప్పుడు ఏంటంటే రంజాన్ ఉంది, అలానే ఉగాది ఫెస్టివల్ ఉంది, అలానే ఈస్టర్ ఉంది. అందరికీ ఉపయోగపడేటట్టుగా, అందరూ కూడా ఫెస్టివల్స్ లో ఉన్నారు కాబట్టి అందరికీ ఉపయోగపడాలి, ఎక్కువ కలెక్షన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మొత్తం మనం ఈరోజు స్పెషల్ గా పట్టు శారీస్ వెరీ లో మార్జిన్ లో మనం తీసుకొస్తున్నాం. దట్టు ఏంటంటే మనం రంజాన్ దాకా స్పెషల్ ఆఫర్ ఇచ్చాము.
Okay
ఎవరైనా సరే, అంటే రంజాన్, ఉగాది, ఈస్టర్ ఉన్న మూడు ఉన్నాయి కాబట్టి, లాస్ట్ ఫెస్టివల్ రంజాన్ కాబట్టి అందుకని అప్పటిదాకా కూడాను మామూలుగా మనం 10,000 పర్చేస్ చేస్తే 5% డిస్కౌంట్ ఇచ్చేది కాస్త ఎనీ 5,000 పర్చేస్ చేసిన వాళ్ళకి కూడా ఆ 5% అనేది డిస్కౌంట్ ఇస్తున్నాం.
okay
ఎందుకంటే ఫెస్టివల్ టైం అండి, కొంచెం డిస్కౌంట్స్ ఇస్తే మాకు కూడా ఉపయోగపడుతుంది అని అందరూ ప్రతి ఒక్కరు కాల్ చేసి అడిగారు కాబట్టి దానికోసం అంటే ఫస్ట్ మనం చూపించే ఐటమ్ 1 గ్రామ్ పట్టు శారీస్ అండి.
ఓకే
ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ఇవేంటంటే వెరీ లైట్ గా ఏదన్నా వస్తే వీవింగ్ డిఫెక్ట్ కానీ మిస్ప్రింట్ కానీ రావచ్చు, హోల్స్ డ్యామేజ్ అయితే ఏది ఉండదు.
okay
పెట్టుబడులకైనా కూడా ప్రశాంతంగా పెట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే.
బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా పెద్ద శారీ వస్తుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ దాదాపుగా వస్తాయండి, పెద్ద బ్లౌజులు వస్తాయి.
బ్లౌజ్ కూడా పెద్దది వచ్చింది. బోర్డర్ కూడా మనకి గ్యాప్ బోర్డర్ వచ్చి పెద్ద బోర్డర్ వచ్చిందండి, big border.
ఇదిగోండి, అసలు డిజైన్ ఎక్సలెంట్ ఉంటుంది. ఇట్లా దీంట్లో మనకేంటంటే కొన్ని సెట్ వైజ్లు వస్తాయి, కొన్ని మిక్స్ అండ్ మ్యాచ్ వస్తాయి.
Okay,
మీరు ఎలా కావాలన్నా ఏది కావాలన్నా తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599.
599 any sari.
Any sari 599 అండి. ఇలా చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుంది. మేడం, ఇది వీడియో పిక్స్ షేర్ చేసే వాళ్ళు మటుకు కట్ చేసి షేర్ చేయవద్దు, కొంచెం ఫుల్ పిక్కే షేర్ చేయండి. ఎందుకంటే డిజైన్స్ అసలు బ్లర్ అయిపోయి అర్థం కావు, దానికోసం చెప్తున్నాను.
మీరు క్రాప్ చేస్తే డిజైన్ అనేది బ్లర్ అయిపోతుందండి. మీరు చూడండి, మీకు ఏ శారీ నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి, టిక్ మార్క్ చేయండి.
అలా కొంచెం గమనించండి.
టిక్ మార్క్ చేయడం రాని వాళ్ళు రైట్ సైడ్ నుంచా లెఫ్ట్ సైడ్ నుంచా ఎన్నో శారీ అనేది వాయిస్ మెసేజ్ అట్లా పెట్టండి.
వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టినా చాలు, లేదా కాల్ చేసి అని చెప్పండి. కొంతమంది కాల్ చేసి కూడా చెప్తున్నారు, ఏమండి దాంట్లో గ్రీన్ చీరండి, 3 వచ్చారా అది ఇవ్వండి, 4 వచ్చారు ఇవ్వండి అనేసి. ఇవ్వండి, ఇలా కొన్ని కొన్ని డిజైన్స్ డబల్స్ కావాలా కూడా ఉంటాయి.
సో అదేంటంటే ఇప్పుడు కరెక్ట్గా ఇవ్వచ్చండి మీరు. ఓకే, ఇంకా అన్ని కంప్లీట్ వీవింగ్ ఏనా అండి?
మొత్తం వీవింగే మేడం, మొత్తం అసలు ప్రతి శారీ హైలైట్గా ఉంటుంది.
మొత్తం వీవింగ్ లోనే వస్తుంది.
ఇవ్వండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
ఓకే, కలర్స్ కూడా మంచి బోర్డర్ చూడండి, red colour combination.
brocade blouse, running sari.
ఇవన్నీ ప్రతి చీర హైలైట్ గానే ఉంటుందండి వీటిలో.
Okay, all over weaving.
మీరు ఏ చీర తీసుకున్నా, ఎన్ని చీర తీసుకున్నా ప్రైస్ వచ్చేసి only 599.
Okay, shipping additional ఉంటుందండి.
Shipping charge additional అండి. అదే కనుక మీరు అబోవ్ 5 శారీస్ కావాలన్న వాళ్ళు దాదాపుగా ఆర్టీసీ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఆర్టీసీ అయితే మీకు కూడా షిప్పింగ్ తగ్గుతుంది కాబట్టి మీకు కంఫర్ట్గా ఉంటుందని చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఫెస్టివల్స్ టైం కదండి, కొంచెం బ్లౌజ్ వర్క్ చేయడానికి కూడా డిలే అవ్వచ్చు.
అవును.
అదే మీరు ఆర్టీసీ ఫెసిలిటీ అనుకోండి, ఈ రోజు బుక్ చేస్తే మీకు నెక్స్ట్ డే దాదాపుగా రీచ్ అయిపోతాయి.
ఓకే
కొరియర్స్ అయితే 4 days 5 days పడతాయి కాబట్టి ఆర్టీసీ కొంచెం స్పీడ్ వస్తుంది కాబట్టి కుదిరినంత వరకు ఆర్టీసీ బుక్ చేసుకోండి ఎక్కువ కావాలి అన్న వాళ్ళు.
ఓకే, బల్క్లో కావాలి అనుకున్న వాళ్ళు
ఒక చీర రెండు చీరలకు మట్టుకి ఆర్టీసీ ఫెసిలిటీ ఇవ్వలేనండి, అది గమనించండి.
కొంచెం బల్క్గా ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళకి RTC better.
బల్క్ కావాలన్న వాళ్ళకి minimum 5 saris తీసుకున్నాము నేను ఆర్టీసీ ఇస్తాను.
ఓకే,
చూడండి, అసలు ప్రతి శారీ హైలైట్గా ఉంటుంది.
599.
599.
And next కూడా ఇది కూడా బాగుందండి కలర్.
చూడండి, ప్రతి డిజైన్ హైలైట్గా ఉంది. కొన్ని డిజైన్స్ కలర్స్ కూడా వచ్చినాయి, కొన్ని రిపీటెడ్ కూడా ఉన్నాయి.
ఓకే,
సేమ్ శారీ ఇట్లా మీకు ఏదైనా అకేషన్కు 4 కావాలండి, 5 కావాలండి, సేమ్ కలర్ కావాలి, సేమ్ డిజైన్ కావాలి, ప్రశాంతంగా ఇస్తాను.
డైరెక్ట్ విజిట్ చేస్తే ఇంకా బెటర్ చాయిస్ అండి.
ఇంకా హ్యాపీ అండి. మీరు ఎన్ని డిజైన్స్ కావాలి, ఏ డిజైన్ కావాలంటే ప్రశాంతంగా చూసుకొని తీసుకోవచ్చు.
అండ్ ఇది కూడా చూడండి చాలా బాగుంది.
అసలు చూడండి,
వైలెట్ షేడ్ వస్తుందండి, సమ్ బోర్డర్ వచ్చి red combination, maroon red ఇచ్చారు, బాగుండింది.
red బ్లౌజ్ రన్నింగ్ శారీ.
సిల్వర్ అలాగే గోల్డ్ టిష్యూ పైన సిల్వర్ వీవ్ అండి.
మేడం ఇవన్నీ కూడా అండి మీరు మాకు ఇచ్చే price only for border price. Border blouse only blouse ఒక 1 మీటర్ తీసుకోవాలన్నా కూడాను 300 to 400 ఉంటుంది. అలాంటి ఐటమ్ మనకి 599 శారీస్ వస్తున్నాయంటే అర్థం చేసుకోండి. ఎందుకంటే ఫెస్టివల్ టైము మనం డిఫరెంట్గా రేట్ తక్కువలో ఇవ్వాలని ఒక రీజన్తో తెచ్చిపించాం. ఇవ్వండి, ఒకటే డిజైన్లో 2 కలర్స్
ఓకే, గ్రీన్ షేడ్ అండి.
ఇలా.
అండ్ ఇది కూడా చూడండి మంచి ఎల్లో షేడ్ వస్తుంది.
ఈసారి ఇందాక కూడా వచ్చింది.
పింక్ షేడ్, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వచ్చాయండి.
ప్రతి కలరు హైలైట్గానే ఉంటుందండి దీంట్లో,
పీకాక్ అలా వద్దు అన్న వాళ్ళకి కూడా చాలా డిజైన్స్ వచ్చాయండి.
ఎందుకంటే అందరికీ సంబంధించి కాబట్టి కొన్ని బొమ్మలు వచ్చాయి, కొన్ని బొమ్మలు రాని అన్ని మిక్స్గానే వచ్చినాయి అండి. వీటిలో 1 or 2 designs singles వచ్చినాయండి, మిగిలినవన్నీ కూడా బల్క్ గానే ఉన్నాయి.
ఓకే,
కానీ కొంచెం తొందరగా బుక్ చేసుకోండి. ఇలాంటి ఐటమ్ ఏంటంటే డిఫరెంట్ ఐటమ్స్ మనకి ఇంత రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు.
కొంచెం ఫాస్ట్ వెళ్ళిపోతుంది.
ఇదిగోండి, ఒకటే డిజైన్లో 3 కలర్స్ వచ్చినాయి.
ఓకే, గ్రీన్ రెడ్ అలాగే పింక్ అండి. ఇది చూడండి, మీకు ఎక్కడ పీకాక్ కానీ బర్డ్ కానీ కాంబినేషన్ ఏం లేదు.
ఇట్లా మీకు ఎలా కావాలన్న వాళ్ళకి అలా ఉంటుందండి వీటిలో కలెక్షన్ అనేది.
ఓకే,
చూడండి, గ్రీన్,
ఇది కూడా బాగుంది. Complete flower and leaf pattern తో హైలైట్ చేశారండి శారీ మొత్తం కూడా.
అసలు ప్రతి శారీ హైలైట్ గానే ఉంటుందండి వీటిలో మనకి.
And all over sari starting to ending weaving వస్తుంది.
మొత్తం వస్తుందండి శారీ.
డబుల్ సైడ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తాయి.
పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది.
Leaf pattern and buttis all over design.
అన్నీ ఓపెన్ చేసి చూపించలేక టైం సరిపోయినా చూపించలేదని ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుంది దీంట్లో. ఇది బాగుంది, చేసి చూపిద్దాం, ఇదే చూపిద్దాం.
ఓకే, ఇంకొకటి ఓపెన్ చేద్దాం సార్. ఓకే, ఆరెంజ్ అండి. Orange with green shade, Rama green లాగా ఉంటుంది shade.
ఇదిగోండి ఇలా
Okay, and all over sari orange meenakari type లో ఇచ్చారండి వీవింగ్ కూడా.
orange sari, ఇది blouse.
Blouse. Okay, and next sari green అండి విత్ సిల్వర్ బుటీస్ వస్తాయి.
ఇవి కూడా మీకు దాదాపుగా 100 to 150 designs చూపిస్తున్నాను ఈరోజు.
ఓకే,
చూడండి, మీకు ఏం కావాలన్నా కూడా కొంచెం తొందరగా బుక్ చేసుకోండి. ఇవి
సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి, సిఓడి ఉండదు. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్ ఉంటుంది.
అలానే నిన్న సండే డ్యామేజ్ శారీస్ వీడియోలోంచి మళ్ళీ ఈరోజు కూడా పిక్స్ అడుగుతున్నారు. మేడం డ్యామేజ్ శారీస్లోది మీకు ఏమైనా కావాలి అంటే ఓన్లీ ఫర్ సండేనే ఇవ్వగలను నేను డ్యామేజ్ శారీస్ని, వీటి రోజుల్లో ఇవ్వలేను. దాంట్లో any 2 sarees free shipping first 350 పెట్టిన ఉన్నాయి చూసారా, వాటిలో కావాలంటే ప్యాక్ చేయగలను, కానీ షిప్పింగ్ ఫ్రీ అనేది ఉండదు.
Okay
Only for Sunday special offer అని ఇచ్చాను అనేది ఓన్లీ సండేనే ఉంటుంది.
ఓకే
మళ్ళీ వాటిలో మీకు ఏమైనా కావాలంటే మళ్ళీ సండే అడగండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తా. ఇదిగోండి,
ఓకే, సేమ్ డిజైన్ అండి, కలర్స్ బ్లూ, పింక్, purple shade అండి,
ప్రతి డిజైన్ హైలైట్ అండి వీటిలో మనకి.
గోల్డ్ టిష్యూ అండి with blue combination, peacock design with mango design all over sari.
పట్టు Special అండి ఇవన్నీ అండి. మీరు షోరూమ్స్లో టచ్ చేస్తే మినిమం 3,500 4,000 లేకుండా అయితే ఇలాంటి శారీస్ డిఫరెంట్గా రావండి. ఇవ్వండి, అసలు ఏ శారీ అయినా సరే ఎంత డిఫరెంట్గా హైలైట్గా ఉందో చూడండి. ఏదన్నా చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్స్ అనేవి రావచ్చు అనే తీసుకోండి, ఎందుకంటే ఇంత కాస్ట్లీ ఐటమ్స్ మన తక్కువ వచ్చినప్పుడు ఏదైనా చిన్న చితక బై మిస్టేక్. ఇవన్నీ different different combinations.
Pink shade highlight అండి, మనకి పర్పుల్ షేడ్ వస్తుంది. And next one blue shade and orange, ఇది కూడా బాగుండింది కలర్. ఆరెంజ్ కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇవన్నీ చూడండి.
అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ సారీ.
అసలు చూడండి ఎంత హెవీగా ఉంది శారీ అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. అసలు ప్రతి శారీ అండి హైలైట్ గానే ఉండదు. వీటిలో మటుకు అసలు యావరేజ్ వచ్చేది ఒక్కటి కూడా రాదు. మీరు ఒక 5 కొనాలని వస్తే కనీసం 10 చీరలు నచ్చుతాయండి. అంత డిఫరెంట్ గా ఉన్నాయి డిజైన్స్ అన్ని కూడాను, కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ.
డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు చూడండి, పెడుతూ ఉంటే ఇంకా వస్తూనే ఉన్నాయి కలెక్షన్.
ఇదిగోండి చెప్పాను, ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీస్ 150 శారీస్ అన్ని.
ఓకే, షాప్కి.
ఒకటి మేడం, ఇవన్నీ కూడాను ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటాయి. ఇవి మీకు కావాలన్నా కొంచెం తొందరగానే బుక్ చేసుకోండి.
ఓకే, అండ్ ఇది కూడా చూడండి.
100 ఉన్నాయి అన్నారుగా, 150 ఉన్నాయి అన్నారు కదా, ఉంటాయిలే 2 రోజులాగా వెళ్దాము అంటే ఇలాంటి కలెక్షన్స్ ఉండవు, అది గమనించండి.
ఆన్లైన్లో బుక్ అయిపోతూ ఉంటాయండి షాప్లో కానీ.
ఎంత తొందరగా కావాలంటే అంత తొందరగా బుక్ చేసుకోండి. మేము షాప్ విజిట్ చేసి చూసి తీసుకుందాం అనుకున్నాం అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో మీరు మనీ ట్రాన్స్ఫర్ చేసి మీ శారీస్ పక్కన పెట్టడం పక్కన ఉంచేస్తామండి.
లేదు ఉన్న వాటిలోనే తీసుకుంటామంటే మీరు విజిట్ చేసేయచ్చు.
ఇదిగోండి, ఇంకా అది మీ చాయిస్.
మీకు ఒక పర్టికులర్ సారీ అదే కావాలి అనుకుంటే బెటర్ మీరు అలా బుక్ చేసుకోవచ్చండి.
అది చూడండి,
అండ్ ఫెస్టివ్ సీజన్లో కూడా మనకి చక్కగా డిఫరెంట్ వెరైటీస్ వస్తున్నాయండి.
అదే చూడండి,
ఇది పింక్ వస్తుంది, pink with blue shade.
ఇదిగోండి
Okay, పళ్ళు చూసారు కదా, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అండ్ శారీ హెవీగా ఉంటుంది.
బ్లౌజ్ కూడా విత్ ఇన్ 1 మీటర్ దాకా వచ్చినాయండి.
పెద్ద బ్లౌజెస్ వచ్చాయి.
పెద్ద బ్లౌజెస్ వస్తాయి ఇలా శారీ అన్ని. ఇలా చూడండి, ఇవన్నీ కూడాను only 599 plus shipping is additional అండి.
ఓకే.
చాలా మంది ఏమండి పలానా షిప్పింగ్ తక్కువ తీసుకుంటున్నారు, షిప్పింగ్ తక్కువ తీసుకుంటున్నారు. షిప్పింగ్ ఛార్జ్ వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారో మేము అదే ఛార్జ్ చేస్తామండి. చాలా మంది చేస్తుంది ఏంటంటే షిప్పింగ్ తక్కువ తీసుకొని శారీకి మినిమం ప్రాఫిట్ కాకుండా కొంచెం మార్జిన్ ఎక్కువ తీసుకుంటున్నారు. మనం శారీ కాస్ట్లో మినిమం మార్జిన్తో చేస్తున్నాం కాబట్టి లో మార్జిన్ చేసేటప్పుడు షిప్పింగ్ వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారో మనం అదే ఛార్జ్ చేస్తున్నామండి. షిప్పింగ్లో అనేది మనకి ప్రాఫిట్ ఏమి ఉండదు. మీ దగ్గరలో ఎవరైనా ఉంటే శుభ్రంగా వాళ్ళకి ఇచ్చేయమంటే ఇచ్చేస్తాము, ఇబ్బంది లేదు.
ఓకే.
మీరు ఒకసారి మీకు అక్కడ దగ్గరలో కనుక్కోండి షిప్పింగ్ ఎంత ఉంది అనేది. ఇంకా నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, లెనిన్ శారీస్.
ఓకే.
అట్లా ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి, నో ఎనీ డిఫెక్ట్స్.
ఓకే.
ఇవి కొన్ని సెట్ వైజ్గా ఉంటాయి, కొన్ని మిక్స్ అండ్ మ్యాచ్లో వస్తాయండి. ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ 499, 500 అలా ఉంది.
ఓకే.
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 349, 349 రూపాయలు మాత్రమే.
349. ఓకే.
ఇవి కూడా దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. వీటిలో మీకు ఏం కావాలో కొంచెం తొందరగా బుక్ చేసుకుంటేనే ఉంటాయండి.
కానీ సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి.
సింగిల్ సింగిల్స్ అండి, కొన్ని సింగిల్స్ ఉన్నాయి, కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఫ్రెష్ వస్తుందా అండి?
ఇవన్నీ ఫ్రెష్ పీసెస్ అండి, Defects ఏం కాదు, ఫ్రెష్ పీసెస్.
Fresh pieces.
ఇవ్వండి, ఈ డిజైన్లో 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
లైట్ కలర్ కాంబినేషన్ అండి.
ఈ డిజైన్ వచ్చేసి 3 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
3 కలర్స్ వచ్చింది. ఓకే, కొన్నిట్లో కలర్స్ వచ్చాయండి, కొన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి.
కొన్నిట్లో కలర్ సింగిల్స్ ఉన్నాయి.
బట్ సెట్ అయితే ఏం లేదు కదా, 8 కలర్స్ అట్లా ఏం లేదు కదా, అలా ఏం లేదు.
అలా ఏం లేదు మేడం, మనకి ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
సింగిల్ శారీ అయినా మీకు ఆప్షన్ ఉంటుందండి.
ఈ కలర్, ఈ డిజైన్లో 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది మరొక డిజైన్.
మెరూన్ స్నఫ్ అండి.
ఇవన్నీ అండి కాటన్ యూస్ చేసిన వాళ్ళ కోసం స్పెషల్గా ఐటమ్ అండి. ఇవన్నీ ఏంటంటే కాటన్ లానే ఉంటాయి, చాలా ఫీల్ మెత్తగా ఉంటుంది. ఏం ఫ్యాబ్రిక్. దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
అలానే దీంట్లో ఇంకొక డిజైన్,
డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిజైన్స్ అండి. ఇందులో ఇంకొక కలర్.
దీంట్లో 2 కలర్ మ్యాచింగ్ అండి, ఒకటే కలర్ డబల్ ఉంది.
ఓకే, 349 అండి.
349 మేడం.
349.
దీంట్లో లాస్ట్ డిజైన్
లెనిన్ వస్తాయండి మెటీరియల్ వచ్చి, ఇవన్నీ కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
మొత్తం లెనిన్ ఫ్యాబ్రిక్ అండి, లెనిన్కి జెరీ బోర్డర్స్ వస్తాయి.
ఓకే
ఇట్లా ఇవన్నీ కూడాను only 349 plus shipping is additional అండి.
ఓకే,
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. ఇది వచ్చేసి బెనారస్ టిష్యూ బిగ్ బార్డర్స్ అండి.
big borders. Okay
వీటిలో ఏంటంటే బిగ్ బార్డర్స్ వస్తాయి, స్మాల్ బార్డర్స్ వస్తాయి. ఇవి కూడా ఫ్రెష్ పీసెస్ అండి. వీటిలో set wise ఉండవు, మిక్స్ అండ్ మ్యాచ్ ఉంటాయి.
okay
ఇది వచ్చేసి పళ్ళు పాట్, బ్రోకెట్ బ్లౌజ్, కొంచెం వెయిట్లెస్ గా ఉంటాయి.
ఓకే,
వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మిక్స్ గా ఉంటాయి, కొన్నిట్లో కలర్స్ వస్తాయి, కొన్ని కలర్స్ రావు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499.
499.
ఇవన్నీ
సెల్ఫ్ వీవింగ్ లో ఉన్నాయండి.
ఇట్లా ఈ డిజైన్లో అయితే 2 కలర్స్ వచ్చినాయి. దీంట్లో అయితే సింగిల్ కలర్ మ్యాచింగ్, ఇదే కలర్ ఇంకో పీస్ అడిషనల్ కావాలన్నా కూడా ఉంటుంది.
ఓకే,
డిజైన్ అంతే.
మనకి మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి, సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉన్నాయి.
ఎల్లో
Yellow,
Linen type లో వస్తుంది, చందేరి ఫ్యాబ్రిక్. పళ్ళు, blouse, running sari.
okay, running sari. Okay, border కూడా బాగుండిందండి.
ఇలా అన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
ఇది కొంచెం మనకి డల్జరీ లాగా వస్తుంది, కాపర్ టైప్ ఆఫ్ వస్తుంది.
క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇవన్నీ ఇలా దీంట్లోనే మనకి ఇలా బొమ్మల డిజైన్స్ వస్తాయి.
బ్లూ షేడ్ అండి with pink combination of border, silver weave వస్తుంది శారీలో. అండ్ నెక్స్ట్ శారీ చూడొచ్చు, blue colour with big border, meenakari style ఉంటుంది,
దీంట్లోనే ఇంకొక కలర్ అండి,
వేవ్స్ ప్యాటర్న్ అండి. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడొచ్చు,
గ్రీన్ కలర్. ఈ సేమ్ పీస్ అండి. ఈ కలర్ సేమే కానీ డిజైన్ మార్పు, ఈ డిజైన్ లో వస్తుందండి ఈ కలర్.
డిజైన్ మారుతుంది. అవును, జరీ కూడా కొంచెం వేరియేషన్ ఉందండి రెండు.
పింక్ ఫస్ట్ ఓపెన్ చేసాం కదండి ఆ సారీ.
ఇలా వస్తాయి. ఇవన్నీ కూడా 499 plus shipping is additional అండి.
Okay okay
next ఐటమ్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి.
okay
satin పట్టి క్వాలిటీ వస్తుంది. ఇవన్నీ కూడా that fresh piece వస్తాయి, సెట్ వైజ్ వస్తాయి. సెట్కి 8 కలర్స్ వస్తాయి.
okay
కొన్ని డిజైన్స్కి వచ్చేసి 4 కలర్స్ వస్తాయండి. ఇట్లా మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి.
okay.
ఇట్లా మీరు 3 సెట్స్ మినిమం తీసుకుంటే మీకు కొంచెం డిస్కౌంట్ వస్తుంది. అలా సింగిల్ కానీ లేదా దాంట్లో రెండు దాంట్లో రెండు అలా తీసుకుంటే అంటే మీకు 3299 పడుతుందండి.
299 single sari
299 పడుతుంది.
299 వస్తుందండి. ప్రతి దాంట్లో 4 కలర్స్ అండి.
కొన్ని డిజైన్స్కి 8 కలర్స్ వస్తాయండి, కొన్ని డిజైన్లో 4 కలర్స్ వస్తాయి.
Okay
ఇప్పుడు మనం ఫస్ట్ చూపిస్తున్న డిజైన్ వచ్చేసి 8 colour matching.
okay, flower design వస్తుందండి. అండ్ శారీలో కూడా షిమ్మర్ లైన్ వచ్చింది లైట్ గా.
ఇదిగోండి, దీంట్లో 6 కలర్స్ చూపించాను. దీంట్లో 9 కలర్స్ వచ్చినాయండి.
Okay okay, next డిజైన్.
ఇది నెక్స్ట్ డిజైన్ అండి. నేను కొంచెం స్లోగా చూపిస్తానండి. మీకు ఏది కావాలన్నా కూడా కొంచెం క్లారిటీగా పిక్స్ తీయండి.
ఇవి ఫ్రెష్ వస్తాయండి, సెట్ వైజ్ ఉంటాయి.
ఇవన్నీ ఫ్రెష్ పీసెస్ అండి.
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
ఇదిగోండి
సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. 299 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి.
6, దీంట్లో 7 కలర్స్ వచ్చినాయండి.
ఓకే, అండ్ మీకు ఇలాంటి వాటిలో ఫ్లోరల్స్ ఉన్నాయి, అలాగే లీఫ్ ప్యాటర్న్స్, కొంచెం జియోమెట్రికల్ టైప్ ఆఫ్ ఎక్కువ అయితే ఫ్లోరల్స్ వచ్చాయండి ఈసారి.
All floral designs madam, leaf designs లేదంటే ఫ్లోరల్.
ఫ్లోరల్స్
ఇంకా పెట్టుబడుల టైం కాబట్టి పెట్టుబడులకు కూడా మీకు ఈజీగా ఉంటుందండి.
విత్ బ్లౌజే కదండి?
శారీ విత్ బ్లౌజ్ మేడం, పక్కా 6 metres cutting వస్తుంది.
With blouse 6 meters cutting.
ఇట్లా మీరు ఇలా సెట్స్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299.
Okay, colour chart కూడా కలర్ మ్యాచింగ్ బాగా ఇచ్చారండి. ఇందులో 7 కలర్స్ చక్కగా ఉన్నాయి.
7 కలర్ మ్యాచింగ్.
అండ్ ఫోర్త్ డిజైన్ అండి.
ఇదిగోండి, ఈ డిజైన్ వచ్చేసి మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
బోర్డర్ సాటిన్ కాంబినేషన్ అండి.
మొత్తం సాటిన్ పట్టీలండి.
సాటిన్ పట్టి అలాగే షిమ్మర్ లైన్ రెండు వచ్చినాయండి కాంబినేషన్ లో. ఆల్ ఓవర్ శారీ మొత్తం.
ఇదిగోండి, దీంట్లో 4 కలర్ మ్యాచింగ్. నెక్స్ట్ డిజైన్ అండి. దీంట్లో వచ్చేసి 8 colour matching.
Fifth design
ఇదిగోండి,
orange, blue shade అండి, floral, pink and red.
yellow, green, 8 colour matching అండి.
Okay
ఇదిగోండి, ఇలా సెట్ వైజ్ గా బండిల్స్ బండిల్స్ ఉంటాయండి. మీకు ఇలా ఏ డిజైన్కి ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాం, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
ఇది మరో డిజైన్ అండి.
ఆరెంజ్, ఇది ఫ్లోరల్ అండి. ఆ ఫ్లవర్స్ లోనే మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
మొత్తం ఫ్లవర్స్ లేదంటే లీఫ్ డిజైన్ ఒకటండి, మిగిలిన ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి.
డైలీ వేర్ పర్పస్ కి బాగుంటాయండి.
పెట్టుబడి పెట్టినా కూడా అండి ఇవి 600 700 రూపీస్ సారీస్ లాగా ఉంటాయి. ఇవన్నీ ఇట్లా వస్తాయి మేడం.
బ్లూ కలర్, ఓకే, ఇది ఒక డిజైన్ అండి.
ఇలా ఇవన్నీ కూడా మనకి 6 డిజైన్స్ వస్తాయండి. ఇలా మీరు 6 సెట్స్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా సింగిల్ అయినా తీసుకోండి.
ఓకే
ఎలా తీసుకున్నా ఎన్ని తీసుకున్నా సరే 299 పడుతుంది. దీంట్లో 6 సెట్స్ డిజైన్స్ లో మీరు 3 సెట్స్ మినిమం తీసుకుంటే మీకు 5% డిస్కౌంట్ అనేది వస్తుందండి ఆటోమేటిక్గా.
ఓకే
ఇవన్నీ కూడా చూడండి, మీకు ఈ రోజు ఐటమ్స్లో అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్.
ఓకే,
ఈ రోజు ఐటమ్స్ అన్ని కూడా చూసారు కదండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. ఈరోజు మనం పట్టు నుండి పెట్టుబడి చీరల వరకు అన్ని ఐటమ్స్ చూపించండి. అలానే మీ పెట్టుబడి చీరలో ఇంకా రీజనబుల్లో ఇంకా తక్కువ రేట్లో కావాలన్నా కూడా మీరు షాప్ విజిట్ చేస్తే చూపిస్తానండి. లేదు ఇంకా తక్కువ రేట్లో వీడియో అప్లోడ్ చేయండి, కొంచెం నాకు టైమింగ్ సెట్ అవ్వట్లేదు, నేను నెక్స్ట్ వీడియో డైరెక్ట్ దాదాపుగా ట్రై చేస్తాను. మీకు మన దగ్గర 190 రూపీస్ నుండి డైలీ వేర్స్లో పట్టు శారీస్లో 600 వరకు అవైలబిలిటీలో ఉంటాయి. ఇలానే కాకుండా మీకు ఎలాంటి డిఫరెంట్ ఐటమ్స్ కావాలన్నా కూడాను మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you madam.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.